మా నియోజకవర్గ ప్రజల తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్ అదేవిధంగా మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మా నియోజకవర్గంలో మరి ఆ రోజు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి మరి మా నియోజకవర్గం ప్రతి నెల నలభై రెండు వేల మందికి రెండు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ రోజు వరకు పెన్షన్ రూపంలో అందజేస్తాం సార్ అదేవిధంగా పేదలకు అన్న అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ పునర్నిర్మాణం చేసుకున్నాం సార్ అదేవిధంగా ఏదైతే మన ఆర్ఎన్బి రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా గొంతలు పూడ్చుకుని సంక్రాంతి పండుగ చేసుకున్నాం సార్ అదేవిధంగా జల జీవన మిషన్ ద్వారా సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలతో మరి వాటర్ పైప్ లైన్ కానీ ట్యాంకర్లు కానీ నిర్మాణం చేసుకుంటున్నాం సార్ అదేవిధంగా మత్స్య మత్స్యకారుల సేవలో కార్యక్రమం ఆ రోజు మనం హామీ ఇచ్చాం పదివేల నుంచి ఇరవై వేలు ఇస్తామని చెప్పి సుమారు మా నియోజకవర్గంలో పది ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మత్స్యకారుల ఖాతాల్లో జమ చేశాం సార్ అదే విధంగా ఓఎన్జీసీ నష్టపరిహారం కూడా కూడా మత్స్యకారులందరికీ ఎలక్షన్ ముందు మనం హామీ ఇచ్చాం వారందరికీ కూడా ఒక్కొక్కరికి అరవై మూడు వేల తొమ్మిది నలభై మూడు రూపాయలు చెప్పిన నూట ముప్పై మూడు కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేశాం సార్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట డెబ్బై మంది లబ్ధిదారులకి ఒక్క కోటి అరవై లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధి అందించాం సార్ అదే విధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా ఉపాధి స్వయ మహిళలకి ఉపాధి ఉపాధి కుట్టు కుట్టు ఉచిత కుట్టు మిషన్లు శిక్షణ తరగతులు పది సెంటర్లు పెట్టి సుమారు పద్నాలుగు వందల మందికి శిక్షణ ఇస్తాం సార్ అదేవిధంగా గోశాలలు మా నియోజకవర్గంలో నలభై గోశాలలు మరి అదేవిధంగా నీటి తొట్లు కూడా పెద్ద ఎత్తున మూడున్నర కో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో రైతులకి మనం అందించాం సార్ అదేవిధంగా పల్లంకూరులో అదేవిధంగా నగర పంచాయతీలో రెండు సబ్ సబ్స్టేషన్లు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో నిర్మాణం చేపడుతున్నాం సార్ అదేవిధంగా ఎనభై ఐదు మంది రైతులకి ఒక కోటి పదిహేడు లక్షలు వ్యవసాయ ఆంతరీకరణ కూడా మనం అందజేయడం జరిగింది సార్ మరి సూపర్ సిక్స్ పథకంలో మనం దీపం పథకం ద్వారా మా నియోజకవర్గంలో ఉచిత సిలిండర్లు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల రెండు వందల ఎనభై ఏడు మందికి ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు మన వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం సార్ అదేవిధంగా మా నియోజకవర్గం ప్రధానంగా మా చెయ్యేరు గ్రామం వచ్చారు కాటిన మండలంలో మరి ఈ గ్రామం కూడా మన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన దగ్గర నుంచి కూడా మన చెయ్యేరు గ్రామం అంతా మన తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంది సార్ దానికి ఈ చెయ్యేరు గ్రామంలో మన రాక్షస పరిపాలనలో మనం పోటీ పెట్టకపోయినా వార్డు మెంబర్లు పద్నాలుగు మంది నగ్యం గ్రామ సర్పంచ్ నగ్యం రెండు ఎంపీటీసీలు కూడా నక్కి అత్యధిక మెజారిటీతో నక్కిన గ్రామం ఈ చెయ్యేరి గ్రామం సార్ ఈ చెయ్యేరి గ్రామానికి మనం వాటర్ బోరు ద్వారా ఇచ్చేవాళ్ళం మరి చుట్టూ అక్వాకల్చర్ ఎక్కువ అయిపోవడం వాళ్ళు బోరు వాటర్ పాడైపోయింది ఏదైతే మీరు ఉపాధి హామీ కూలీల దగ్గర ఆ చెరువు దగ్గరకు వచ్చారో ఆ చెరువుని మన మన ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది కోట్ల రూపాయలు మీరు శాంక్షన్ ఇచ్చారు దాన్ని వాటర్ ప్రాజెక్ట్ చేసి ఇంటింటికి మంచి నీళ్ళు ఇస్తా అని చెప్పి మనం హామీ ఇచ్చాం ఆ ప్రాజెక్ట్ తప్పకుండా మీరు శాంక్షన్ ఇచ్చి ఈ ఊరికే కాకుండా ఈ మండలానికి కూడా ఉపయోగపడే ప్రాజెక్ట్ అయితే తప్పకుండా శాంక్షన్ ఇవ్వాలి సార్ అదే కాకుండా ఈ గ్రామానికి ఏదైతే సిసి రోడ్లు కానీ డ్రైన్లు కానీ పెండింగ్ అవన్నీ కూడా మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం ఈ గ్రామానికి అవి కూడా పూర్తి చేయవలసిన బాధ్యత మీరు ఉంది సార్ అదేవిధంగా మా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ఏదైతే మాకు మూలపాలం బ్రిడ్జ్ ఉందో రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు అది బుజ్జి శాంక్షన్ ఇచ్చారు అంటే గతంలో ఆగిపోతే శాంక్షన్ ఇచ్చే టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే కమిటీ వేశారు ఆ కమిటీ వేసి మనం మళ్ళీ రి రీఎస్టిమేట్ చేసినప్పటికీ మన ప్రభుత్వం పోవడం వల్ల గత ప్రభుత్వం కేవలం శంకుస్థాపనలకే పరిమితం అయింది సార్ మూలపాలెం బ్రిడ్జ్ కానీ గోగులంక బ్రిడ్జ్ కానీ గ్రాయన్స్ కానీ అన్నీ కూడా శంకుస్థాపన చేశారు తప్ప ఎక్కడా ఒక తట్ట మట్టి కూడా వేయలేదు అది ఏదైతే మూలపాలెం బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జి ఈ కాటేన్కొండ మండలంలో లక్ష మంది లక్ష మంది జనాభాకి కాకినాడ వెళ్ళడానికి నలభై కిలోమీటర్లు స్టార్ట్ అవుతుంది చాలా ఉపయోగకరమైన రెండు మండలాల కనెక్టివిటీ సార్ పూర్వం నుంచి కూడా ట్రై చేస్తున్నారు ఈ బ్రిడ్జి గతంలో కూడా మీరు మాకు ఇచ్చారు మన తప్పనిసరిగా ఇంతగా ఆర్థిక లోటు ఉన్న మీరు మా నియోజకవర్గానికి మరి జీస్ ద్వారా సుమారుగా మా నూట ముప్పై ఐదు కోట్ల యాభై లక్షలతో నలభై నాలుగు కిలోమీటర్లు సిసి రోడ్లు సిసి రోడ్లు డ్రైన్లు కూడా వేసుకోవడం జరిగింది సార్ అదేవిధంగా ఎన్డీబీ ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే ఆర్ఎన్బీ రోడ్లు లో ఉన్నాయో ఆ ప్రాజెక్టు గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేశారు ప్రధానమైన మూడు రోడ్లు మాకు ఏదైతే ముమ్మడి నుంచి క్యాటనుకో అయినాపురం గ్రా సి ఆర్ఎండ్బి రోడ్డు పూర్తిగా పాడైపోయింది సార్ గతంలో కూడా ఆ రోడ్డులో మనం చాలా యాజిటేషన్లు చేస్తాం ఆ రోడ్డు ఫస్ట్ ప్రజారిటీ సార్ ఆ రోడ్డు మాకు శాంక్షన్ ఇప్పించాలి మీరు అదే విధంగా మరి అనేక కార్యక్రమాలు మీరు అలుపెరగకుండా ఇచ్చిన మాట ప్రకారం మరి అలపేరకుండా మన నియోజక ప్రతి నెల ఒక నియోజకవర్గానికి పరదాలు లేకుండా బార్కెట్లు లేకుండా సామాన్య వ్యక్తుల ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము దగ్గరుండి చూస్తున్నాం మీ దగ్గరుండి మేము మీ యొక్క పని తీరు చూస్తున్నాం సార్ మీకు హ్యాట్స్ షాప్ ఎందుకంటే అనుడించి ఇరవై నాలుగు గంటలు మీ టైమింగ్ కానీ మీ మెయింటెనెన్స్ కానీ ఎక్కడ ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి రాష్ట్ర ప్రజల గురించి మరి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా మీరు చేస్తారో మా అందరికీ కూడా తెలుసు తెలుస్తారు చాలా సంతోషం ఈరోజు మీరు మా నియోజకవర్గానికి మరి మొట్టమొదటిగా ఈ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మరి నియోజకవర్గం వచ్చినందుకు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు శుభాభినందనలు తెలియజేసుకున్నాం తప్పనిసరిగా ఎంత ఆర్థిక లోటు ఉన్నా సంపద సృష్టించే మన నాయకులు ఉన్నారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం అనుకున్నా అవన్నీ కూడా సాగింది తీరుతాం ఆయన తప్పకుండా శాంక్షన్ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన పార్టీ ఎన్డీఏ పార్టీ నాయకులకు కార్యకర్తలు ఉన్న అతిరాధ మహారాజులందరికీ పేరు పేరున్న హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మీ అడిగిన రిక్వైర్మెంట్స్ అన్ని మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు అన్నీ పూర్తి చేయాలి సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ విలేజ్ ఆర్థిక ప్రొఫైల్ను అందించవలసిందిగా పంచాయతీ కార్యదర్శి వారిని స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం చెయ్యర్ గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వేదికను అలంకరించిన ఇతర అధి ఇతర మహారాధ నిలందరికీ అధికారులకి ఇక్కడికి ఇచ్చేసిన గ్రామ ప్రజలందరికీ గ్రామ పెద్దలందరికీ పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం అండి రామ్ జనాభా ఏడు వేల తొమ్మిది వందల పదిహేను మంది ఉన్నారు సార్ మా చెయ్యారు గ్రామంలో కుటుంబాలు రెండు వేల నూట తొంభై రెండు మంది ఉన్నారు రెండు వేల నూట తొంభై రెండు మంది ఉన్నారు సార్ మా గ్రామ పంచాయతీ విస్తీర్ణం ముప్పై రెండు పాయింట్ ఎనిమిది రెండు చదరపు కిలోమీటర్లు సార్ మా గ్రామ పంచాయతీలో హ్యాబిటేషన్ రెండు ఉన్నాయి సార్ మా గ్రామ పంచాయతీలో పద్నాలుగు వార్డులు ఉన్నాయి సార్ మా గ్రామ పంచాయతీలో రెండు సచివాలయాలు ఉన్నాయి సార్ మా గ్రామ పంచాయతీ సగటు ఆదాయం ఇరవై మూడు లక్షల ఏడు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయలు సార్ మా గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు ఒక వెయ్యి ఎనభై ఏడు మందికి పింఛన్లు అందుతున్నాయి సార్ లబ్ధి చేకూర్చిన ఖర్చు మొత్తం నెలకి నలభై ఆరు లక్షలు సార్ వృద్ధాప్య పింఛన్లు నెలకు నాలుగు వేల రూపాయలు చెప్పిన ఐదు వందల తొంభై మందికి ఇస్తున్నాం సార్ వితంతు పింఛన్లు నెలకు నాలుగు వేల రూపాయలు చెప్పినా రెండు వందల ఇరవై ఏడు మందికి ఇస్తున్నాం సార్ విభిన్న ప్రతిభావంతులు నెలకు ఆరు వేల రూపాయలు చెప్పిన నూట ముప్పై మూడు మందికి ఇస్తున్నాను సార్ మా గ్రామంలో పీపోర్ సర్వే నిర్వహించబడింది సార్ ఆ పీపోర్ సర్వేలో బంగారు కుటుంబాలు నూట నలభై ఒకటి మందిని గుర్తించడం జరిగింది సార్ బంగారు కుటుంబాలను ఆదుకోవడానికి స్వచ్ఛందంగా మార్గదర్శులు తొమ్మిది మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు సార్ మహాత్మా గాంధీ జా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉపాధి హామీ జాబ్ కార్డులు కలిగి ఉన్నవారు ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఏడు మంది ఉన్నారు సార్ ఉపాధి హామీ శ్రామికులు రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఉన్నారు సార్ మా గ్రామ పంచాయతీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి ఆర్థిక ప్రొఫైల్ వ్యవసాయ అనుబంధ రంగం ద్వారా వచ్చే జీవీడిపి ఐదు వేల మూడు వందల నలభై ఐదు లక్షలు సార్ ఇది గ్రామ జీవీడిపిలో నలభై ఐదు శాతంగా ఉన్నది సార్ పరిశ్రమ సంబంధం జీవీడీపీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై రెండు లక్షలు సార్ ఇది గ్రామ జీ మొత్తం జీవీడిపిలో పదిహేను శాతంగా ఉంది సార్ సేవారంగం సంబంధ జీవీడిపి నాలుగు వేల ఏడు వందల యాభై ఒకటి లక్షలు సార్ ఇది గ్రామ మొత్తం జీవీడిపిలో నలభై నలభై శాతంగా ఉంది సార్ మొత్తం గ్రామం జీవీడీపీ